Lokesh కి లైన్ క్లియర్ చేస్తున్నారా Chandrababu నాయుడు గారు? తాజాగా ఆయన చేస్తున్న రాజకీయాలు, ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, ఒకనాడు రాజకీయ ప్రత్యర్థులు Lokesh గారిని ఎలా విమర్శించారో అందరికీ తెలుసు. పప్పు పప్పు అనేవారు. ఆ నోటితోని ఇప్పుడు నిప్పు అనిపించుకుంటున్నారు నారా Lokesh. ఆ స్థాయికి ఎదిగిపోయారు. Chandrababu తాను ఒక నాయకుడిగా ఏ విధంగా బహువిధాలుగా తన సమర్థతను వినియోగిస్తారో దాదాపుగా అదే విధంగా Lokesh ని తీర్చిదిద్దడంలో మాత్రం సక్సెస్ అవుతున్నారు. Lokesh సైతం సీఎంగా Chandrababu తనకు అప్పగించిన బాధ్యతలను చక్కగా నెరవేరుస్తూ మంచి మార్కులే సంపాదిస్తున్నారు. తాజాగా నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని ఏపీకి రప్పించడంలో Lokesh పూర్తిగా సక్సెస్ సాధించారని చెప్పాలి. సింగిల్ హ్యాండ్తో ఈ బిగ్ టాస్క్ని డీల్ చేసి అందరితో శభాష్ అనిపించుకున్నారు నారా Lokesh. మొదట పార్టీ కార్యకర్తలతో మొదలుపెట్టిన Lokesh వారికి అండగా ఉంటూ వచ్చారు. అప్పట్లో రికార్డు సాధించారు. ఇప్పటికే కోటికి పైగా సభ్యత్వాలు నమోదైన తెలుగుదేశం పార్టీలో. అంటే ఖచ్చితంగా క్రెడిట్ గోస్ టు నారా Lokesh, అందులో నో డౌట్ అట్ ఆల్. కాకపోతే ఇక్కడ అందులో భాగంగా Lokesh గారు తీసుకున్న నిర్ణయం వాళ్ళకి బాగోగులు చూసుకోవడం, వాళ్ళకి బీమా సదుపాయం కల్పించడం, ఇవన్నీ. అంతేకాదు, కష్టం వచ్చింది అంటే నేనున్నాను అంటూ క్యాడర్కి భరోసా కల్పిస్తారు నారా Lokesh. ఎప్పటికప్పుడు పార్టీ క్యాడర్తోనే కాదు నాయకులతో కూడా సమావేశాలు పెడుతూ Lokesh పార్టీలో తన స్థానం ఏంటో అనేది చెప్పకనే చెప్తున్నారు. Lokesh ఏపీలో ప్రస్తుతం కూటమిలో ఒక మంత్రిగా ఉన్నారు. అయితే కేవలం మంత్రి మాత్రమే కానీ కాబోయే ముఖ్యమంత్రి అన్న భావన అయితే మంత్రులందరిలో కలిగేలాగా ఆయన నిర్ణయాలు అంటున్నాయి. ఒక ఫ్యూచర్ లీడర్ నారా Lokesh అనేది భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ అడ్డు చెప్పే అవకాశం లేదు అనేది. అందుకే పదే పదే ఆయన ఢిల్లీ వెళ్తున్నారు, ఢిల్లీ పెద్దలను కలుస్తున్నారు. Lokesh పట్టాభిషేకానికి అయితే దాదాపుగా రంగం సిద్ధమైపోయింది అనేది. ఈ 4 ఏళ్ల పాటు ఏపీ సీఎంగా Chandrababu గారు కొనసాగితే 2029లో కూటమి అధికారంలోకి వస్తే కనుక ఖచ్చితంగా Lokesh సీఎం అవుతారు అనేది ఇప్పటికే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఈ విషయంలో రెండో మాటకు తావులేదంటున్నారు. కేంద్రంలోని బీజేపీ పెద్దలు కూడా Lokesh పట్ల సానుకూలంగా ఉంటున్నారు. టీడీపీ కూటమిలో పెద్దనగా తెలుగుదేశం పార్టీ ఉంది. ఎటు కూటమి ఏపీలో 15 ఏళ్ళు కొనసాగాలి అని Janasena కోరుకుంటుంది. దాంతో ఖచ్చితంగా Lokesh సీఎం అవ్వడానికి ఏ రకమైన అభ్యంతరాలు ఉండవు అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఈ 4 ఏళ్ళు మాత్రం Lokesh మరింతగా పార్టీ మీద, ప్రభుత్వం మీద పట్టయితే సాధిస్తారు అనేది. కాకపోతే ఈ లోపులైనా ఆ ఛాన్స్ ఇస్తారా, 4 ఏళ్ళు ఆగుతారా అనేది కూడా చూడాల్సిన అంశం.